దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈ రోజు దేవుని వాగ్దానం కీర్తన 91 అధ్యాయం 4వ వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. చూడండి, కోడి తన పిల్లలను ఎలాగైతే తన రెక్కల కిందకి చేర్చుకుంటుందో అలాగుననే లోకరక్షకుడైన పరిశుద్ధుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ లోక జనులందరినీ ఆయన రెక్కల కిందకి చేర్చుకోవాలని చెప్పి ప్రతిరోజు దినమెల్లా ఆయన తన చేతులు చాపి ఈ లోక జనులందరినీ ఆయన ఎదుగు పిలుస్తూ ఉన్నారు. మరి ఆయన రెక్కల కిందకి ఈ లోక జనులను మరి చేర్చుకొని ఈ లోక జనులకు క్షేమాన్ని ఎంతో ఇవ్వాలని, నెమ్మది సమాధానము ఇచ్చి ఈ లోక దుష్టుల నుంచి తప్పించాలని, ఈ లోక విషయాల నుంచి తప్పించి ఎంతో నీతి మార్గమందు నడివి చేయాలని ఆయన రెక్కల కిందకి పిలుస్తూనే ఉన్నారు. కానీ లోకజనులు మాత్రం మరి ఈ లోక విషయాల మీదే దృష్టి పెట్టి ఈ లోకాన్ని వెతుకుతూ ఉన్నారు. కానీ దేవుని యొక్క రెక్కల కింద ఎంతో ఆశ్రయం ఉంది కదా. దేవుని యొక్క రెక్కల కిందకి వెళ్తే దేవుడు ఎంతో ప్రతి ఒక్క సమయమందు భద్రముగా క్షేమంగా కాపాడుతారు కదా. దేవుని యొక్క రెక్కల నీడను ఆశ్రయించినప్పుడు మన యొక్క ప్రాణశత్రువుల చేతి నుండి ఎంతో మనల్ని తప్పిస్తారు. అనేకమైనటువంటి శోధల నుంచి, దుష్టుని కార్యముల నుంచి, అపవాది చీకటి శక్తుల నుంచి ఆయన మనల్ని తప్పించి ఆయన రెక్కల కింద మనల్ని క్షేమంగా భద్రపరుస్తారని మనము తెలుసుకునే వారిగా ఉండాలి. ఈ లోక ప్రజలందరూ కూడా అనేకమైన సమస్యలతో, అనేకమైన కట్లతో, బంధకాలతో బంధించబడి ఉన్నారు. మరి వారి యొక్క బంధకాల నుంచి వారు విడుదల పొందాలని ఎక్కడెక్కడో వెతుకుతున్నారు, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. కానీ వారికి ఎక్కడా కూడా ఆశ్రయదుర్గం ఏదీ లేక ఎంతో చింతతో, వేదనతో, ఆ కష్టాల్లోనే శ్రమల్లోనే నశించిపోయేవారుగా ఉంటున్నారు. కానీ ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన తన రెక్కలను ఈ లోకమంతా చాపి ఆయన రెక్కల కిందకి రమ్మని, నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సమస్తాన్ని నేను క్షేమంగా భద్రముగా నేను కాపాడుతానని ఆయన సమయం అందు మీతో మాట్లాడుతూ ఉన్నారు. మరి దేవుడు అలాగునని గత 6 నెలలు ఎంతో క్షేమంగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని కాపాడి ఉన్నారు. ఈ నెలంతా కూడా దేవుడు ఎంతో గొప్పగా మనందరినీ కాపాడుతారు. ఆయన రెక్కల కింద మనం ఉన్నప్పుడు మనకి సమస్త విషయాల్లో నెమ్మది, సమాధానం, క్షేమము, అభివృద్ధి అన్నీ కలిగి మనం జీవించగలుగుతాము. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మాటలు వింటున్న నీ ప్రజల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. అయ్యా, వారు ఏ శోధనలో ఉన్నారు విడిపించండి. ఇంకా నీ రెక్కలను ఆశ్రయించకుండా ఈ లోకమనే ఆ రెక్కలను ఆశ్రయించి వెళ్ళిపోతూ ఉన్నారేమో, అనేకమైన కష్టాల శ్రమలో వారు పడి ఉన్నారేమో, ఇప్పటికైనా నీ రెక్కలను అయ్యా ఆశ్రయించే వారిగా తండ్రి వీరిని లేవనెత్తమని అడుగుచూ ఉన్నాం. వారిని వారి పిల్లల్ని పోషించండి. నెమ్మది సమాధాన వారి సరిహద్దులు ఇవ్వండి. వారిని తట్టు తిరిగి ప్రార్థించే ప్రతి ఒక్క ప్రార్థన మీరు ఆలకిస్తూ ఉన్నారు.
తగిన సమయమందు వారు చేస్తున్న ప్రార్థనలకు జవాబును దయచేయండి అయ్యా. ఈ దినమంతా కూడా, ఈ నెలంతా మీరే బిడ్డలకి తండ్రి తోడై ఉండి నడిపించి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.